హలో ఎవ్రీవన్, ఈరోజు క్లాస్లో మనం మోడల్ హెల్పింగ్ వర్బ్స్ అయిన can, could, may, might ని ఎలా వాడాలి, వీటి యొక్క మీనింగ్స్ ఏంటి, కొన్ని డైలీ యూస్ సెంటెన్సెస్ కూడా ప్రాక్టీస్ చేద్దాము, వాటి యొక్క మీనింగ్స్ కూడా మనం తెలుగులో నేర్చుకుందాము. So can, could, may, might వీటిని సెంటెన్స్లో ఎలా వాడాలి, వీటి మీనింగ్స్ ఏంటి అనే విషయాలన్నీ కూడా నేర్చుకుందాము. Let's begin the class. Can, మనం క్యాన్ని ఎప్పుడు వాడతాము? ఇది ఎబిలిటీ, పాసిబిలిటీ, పర్మిషన్ మూడు సందర్భాల్లో వాడతాము. ఎబిలిటీ అంటే ఏంటి? సామర్థ్యము. ఒక వ్యక్తి పని చేయగల సామర్థ్యాన్ని ఎబిలిటీ అంటాము. అది సూచించడానికి క్యాన్ని వాడతాను. అంటే నేను చేయగలను, పరిగెత్తగలను, పాడగలను అంటుంటాం కదా, అదనమాట ఎబిలిటీ అంటే. Next possibility. Possibility అంటే సంభావ్యత. ఆ అలా జరగచ్చు, ఆమె రావచ్చు, she can come, ఆ ఆమె రావచ్చండి. అలా సంభావ్యత తెలపడానికి కూడా క్యాన్ని వాడతాము. అంతేకాకుండా పర్మిషన్ ఇవ్వడానికి కూడా వాడతాము క్యాన్ని. అంటే ఆ yeah you can come, yeah you can call me, అలా అంటే అలా అనుమతి ఇవ్వడానికి కూడా క్యాన్ని వాడతాము. ఒకటేంటి? Ability, possibility, permission. అంటే సామర్ ఒక వ్యక్తికి ఉన్న సామర్థ్యాన్ని తెలియజేయడానికి. అంటే సామర్థ్యం అంటే ఏంటి? చేయగలిగే సామర్థ్యం. నేను చేయగలను, పాడగలను, పరిగెత్తగలను అని చెప్పడానికి క్యాన్ని వాడతాము. ఓకే, పాసిబిలిటీ, ఆమె రావచ్చు, ఆ she can come, వచ్చే అవకాశం ఉంది అని చెప్పడానికి కూడా క్యాన్ని వాడతాము. ఆ మీరు మాకు ఫోన్ చేయొచ్చు, అనుమతి ఇవ్వడానికి కూడా మనం క్యాన్ని వాడతాం. ఇప్పుడు కొన్ని సెంటెన్సెస్ చూద్దాము, మీకు అర్థమవుతుంది. Right. I can finish this report by tonight. I can finish this report by tonight. నేను ఈ నివేదికను ఈ రాత్రికి పూర్తి చేయగలను. ఓకే, మనం చేయగలిగే సామర్థ్యం అనమాట. She can cook dinner after seven P M. ఆమె ఈ రాత్రి ఏడు గంటల తర్వాత ఈ డిన్నర్ పూర్తి చేయగలుగుతుంది. రైట్, అది కూడా capacity. You can call me any time in the morning. Morning నువ్వు ఎప్పుడైనా నాకు కాల్ చేయొచ్చు. రైట్, ఇది పర్మిషన్ ఇవ్వడం. Right. Next, they can join the meeting in five minutes. ఇది సంభావ్యత, అంటే చేయొచ్చు అని మనం ఊహించి చెప్తున్నాం అనమాట, జరగొచ్చు అని. They can join the meeting in five minutes. Right. Next, ఐదు నిమిషాల్లో వాళ్ళు సమావేశం చేరవచ్చు. ఇలా కూడా క్యాన్ని వాడతాము. ఓకే, ఫస్ట్ స్టార్టింగ్లో ఇచ్చాను కదా త్రీ యూజెస్ అవన్నమాట. Right now we can help you right now. మీకు మేము హెల్ప్ చేయ చేయగలుగుతాం మేము. ఓకే, మేము మీకు ఇప్పుడే హెల్ప్ చేయగలుగుతాము. We can help you right now. మేము ఇప్పుడు మీకు సహాయం చేయగలము. అలాగే ఇక్కడ వి ప్లేస్లో షీ పెట్టొచ్చు, ఐ పెట్టొచ్చు, ఎలా అయినా పెట్టేసి మీరు సెంటెన్స్ని ఫామ్ చేయొచ్చు. రైట్.
నెక్స్ట్ could. Could ఎలా వాడాలో చూడండి. Could అంటే past ability, polite request or possibility. ఇది చూసి భయపడకండి, ఇదేంటి ఇదంతా ఉంది అని చెప్పేసి. గత సామర్థ్యము. గత సామర్థ్యం అంటే ఏంటి? చిన్నప్పుడు ఎప్పుడో మనకు చేయగలిగే కెపాసిటీ అనమాట. ఇప్పుడు మనం కెన్ నేను పరిగెత్తగలను అంటున్నాం కదా, నేను చిన్నప్పుడు పరిగెత్తగలిగేవాడిని అంటే గత సామర్థ్యము. చిన్నప్పుడున్న పాతకాలంలో గతంలో ఉన్న మన సామర్థ్యాన్ని చెప్పడానికి కూడా అంటాము. అంతేకాకుండా రెండవ యూజ్ ఏంటి అంటే మర్యాదపూర్వకమైన ఒక అభ్యర్థన చేయటానికి, అంటే రిక్వెస్ట్ చేసి మాట్లాడడానికి. Could you please, could you give me your pen, కొంచెం మీ పెన్ ఇస్తారా అన్నట్టు అనమాట. Could you అంటే అదే can you give me pen అంటే కొంచెం పెన్ ఇవ్వండి. సో అలా అర్థం వస్తుంది. సో ఇలాంటి మంచి మర్యాదపూర్వకమైన సెంటెన్స్ని చెప్పడానికి, ఒక అభ్యర్థన చేయడానికి కూడా మనం కుడ్ని వాడతాము. అంతేకాకుండా పాసిబిలిటీ. పాసిబిలిటీ అంటే సంభావ్యత. కెన్లో కూడా పాసిబిలిటీ ఉంది, కుడ్లో కూడా పాసిబిలిటీ ఉంది. చూసారా, ఇన్ని విధాలుగా వాడుతూ ఉంటాం మనం కెన్ కుడ్ని. సో ఈ త్రీ పాయింట్స్ని జ్ఞాపకం పెట్టుకోండి. ఇప్పుడు కొన్ని సెంటెన్సెస్ ప్రాక్టీస్ చేద్దాము. Right, I could run very fast when I was a child. ఇక్కడ ఐ ఉండాలి, ప్రింట్ పడలేదు. I could run very fast when I was a child. నేను చిన్నగా ఉన్నప్పుడు చాలా వేగంగా పరిగెత్తగలిగేవాడిని. అబ్జర్వ్ చేయండి sentence. I could run very fast when I was a child. నేను చిన్నగా ఉన్నప్పుడు చాలా వేగంగా పరిగెత్తగలిగేవాడిని. ఇప్పుడు పరిగెత్తగలుగుతున్నానా? లేదు, అది గత సామర్థ్యం, అప్పుడు కూడా అంటాం. Okay, she could read without glasses earlier. అంటే ఆమె she could read without glasses అంటే ఏంటి? ఆమె చదవగలిగేది కళ్ళజోడు లేకుండా. ఇప్పుడు చదవగలుగుతుందా? లేదు, అప్పుడెప్పుడో చదవగలిగేది. ఇప్పుడు ఓల్డేజ్ వచ్చేసింది, ముసలాం అయిపోయింది, ఇప్పుడు కళ్ళ కళ్ళజోడు పెట్టుకోనే చదువుతుంది. అంతకుముందు అయితే కళ్ళజోడు లేకుండా చదవగలిగేది, గత సామర్థ్యము. She could read without glasses. She could read without glasses earlier. And earlier అంటే అంతకుముందు. Okay, she could read without glasses earlier. ఆమె ముందు కళ్ళజోడు లేకుండా చదవగలిగేది. రైట్, now కుడ్తో ఇందాక గత సామర్థ్యం గురించి సెంటెన్సెస్ ప్రాక్టీస్ చేశాం కదా. ఇప్పుడు పొలైట్ రిక్వెస్ట్, మర్యాదపూర్వకమైన అభ్యర్థన ఎలా చేయాలి కుడ్తో అనేది చూద్దాం. Right, could you help me for a minute. ఒక్క నిమిషం నాకు హెల్ప్ చేస్తారా, ఇలా అడగడం అనమాట. Could you could you help me for a minute అంటే ఒక్క నిమిషం నాకు హెల్ప్ చేస్తారా అని రిక్వెస్ట్ చేసినట్టు. అదే ఇక్కడ కెన్ పెట్టామనుకోండి, can you help me for a minute అంటే ఒక నిమిషం హెల్ప్ చేస్తారా అని రూడ్గా పొడి పొడిగా అడిగినట్టు అనమాట. ఓకే, అదే కుడ్ పెట్టినట్టయితే అది ఒక మర్యాదపూర్వకమైన వాక్యం అవుతుంది. Okay, could you help me for a minute, ఒక్క నిమిషం నాకు సహాయం చేస్తారా. Could you please open the window, దయచేసి కిటికీ తెలపగల తెలు తెరవగలరు. ఓకే, కొంచెం తెరుస్తారా? Could you please open the window. అదే మీరు can you open the window అంటే కొంచెం తెరుస్తారా, అలా రూడ్గా చెప్పినట్టు అవుతుంది కెన్తో అయితే. సో కెన్తో కాకుండా రిక్వెస్ట్ పూర్వకంగా మాట్లాడాలి అంటే could వాడండి, సెంటెన్స్ చాలా బాగుంటుంది. Right? Could you please open the window. Could you please open the window. దయచేసి కిటికీ తెరవగలరు. రైట్. మే మే మేతో మేతో ఎలా వాడాలి అనేది ఇప్పుడు చూద్దాం. ఓకే, మేని కూడా పర్మిషన్, పాసిబిలిటీ, బ్లెస్సింగ్. చూడండి ఇక్కడ కూడా పాసిబిలిటీ వచ్చింది. ఓకే, అంటే జరిగే అవకాశం ఉంది, మనకు తెలుసు. మే కొన్ని ఎగ్జాంపుల్స్ ఇస్తాను, మీకు వెంటనే జ్ఞాపకం వచ్చేస్తుంది. మేని పర్మిషన్ ఇవ్వడానికి, may I come in teacher, చిన్నప్పుడు అడిగేవాళ్ళం గుర్తుందా? May I come in teacher ఏంటి పర్మిషన్, అనుమతి అడగడానికి may I come in. Okay, అలాగే పాసిబిలిటీ. పాసిబిలిటీ అంటే it may rain, ఈరోజు వర్షం పడొచ్చు, అవకాశం అన్నమాట, పాసిబిలిటీ. అప్పుడు కూడా మేని వాడతాం. అంతేకాకుండా ఇంకో విషయం కూడా మనకు తెలుసు, మే గాడ్ బ్లెస్ you, చాలాసార్లు విని ఉంటాము కదా, బ్లెస్సింగ్. ఆ బ్లెస్సింగ్ ఇవ్వడానికి కూడా మేని వాడతాము. ఈ త్రీ పాయింట్స్ మీకు వచ్చేసాయి. ఒకటేంటి? Permission, may I come in teacher, right. Next possibility, it may rain today, అవకాశం, జరిగే అవకాశం ఉంది. Right. Next blessing, may God bless you. Okay, now sentences practice చేద్దాము. స్పీడ్ అవుతుంటే కామెంట్స్లో రాయండి. నెక్స్ట్ ఆన్వర్డ్స్ స్లోగా చెప్తాను, అంటే మీరు బోర్ అయిపోతారేమో అనుకొని నేను కొంచెం స్పీడ్గా చెప్తున్నాను. You may go inside. You may go inside. మీరు లోపలికి వెళ్ళొచ్చు. You may go inside. మీరు లోపలికి వెళ్ళొచ్చు. You may go inside. May ask a question. నేను ఒక ప్రశ్న అడగొచ్చా? May I ask a question. నేను ఒక ప్రశ్న అడగొచ్చా? Right. She may visit us today. ఆమె ఈరోజు మనల్ని చూడటానికి రావచ్చు. She may visit us today. She may visit us today. She may visit us today. ఆమె మనల్ని చూడటానికి ఈరోజు రావచ్చు. It may take time. దీనికి సమయం పట్టొచ్చు, ఇంకా టైం పట్టొచ్చండి, పని అవ్వలేదు, ఇంకా టైం పట్టొచ్చు. It may time it may take time. It may take time. ఇంకా సమయం పట్టొచ్చు. It may take time. ఇంకా సమయం పట్టొచ్చు, దీనికి ఇంకా సమయం పట్టొచ్చు. It may rain today. ఈరోజు వర్షం పడొచ్చు. It may rain today. It may rain today. ఈరోజు వర్షం పడొచ్చు. రైట్. ఇప్పుడు might ఉంది, మరి may నేర్చుకున్నాము, might ఏంటి, మేకి మైట్కి డిఫరెన్స్ ఏంటి? రెండు కూడా పాసిబిలిటీనే, జరగొచ్చు, may కూడా జరగొచ్చు అని చెప్తుంది. ఓకే, మరి might కూడా జరగొచ్చు అని చెప్తుంది. మరి రెండిట్లో ఏది ఎప్పుడు వాడాలి అని చెప్పేసి మీకు డౌట్ రావచ్చు కదా. మే అనేది ఎక్కువ సంభావ్యత, Might అనేది తక్కువ సంభ నాకేం అర్థం కాలేదండి, ఎక్కువ సంభావ్యత ఏంటి, తక్కువ సంభావ్యత ఏంటి, ఏం చెప్తున్నారు మీరు అని మీకు డౌట్ రావచ్చు కదా. నేను అర్థం చేపిస్తాను, వినండి. సపోజ్ ఇది ఇది వినండి, సెంటెన్సెస్ చూడొద్దు, నేను చెప్పేది వినండి, తర్వాత సెంటెన్సెస్ ప్రాక్టీస్ చేద్దాం. ఓకే, సపోజ్ బయట చాలా మేఘాలు ఉన్నాయి, చిన్న చిన్న చినుకులు కూడా పడుతున్నాయి. వార్తల్లో ఏం చెప్పారంటే వర్షం వస్తుందని. ఈ మూడు విషయాలు మీకు తెలుసు. ఓకే, అప్పుడు తెలుసు మీకు వర్షం వస్తుందని. అప్పుడు మీరు may యూజ్ చేస్తారు. ఏం చెప్తారు? It may rain today, may rain. అదే might ఎప్పుడు చెప్తారంటే మేఘాలు లేవు, వార్తల్లో వర్షం వస్తుందని చెప్పలేదు. ఓకే, బయటికి వెళ్ళి చూస్తే ఏమీ సూచనలు కనిపించట్లా వర్షం వస్తుందని, కానీ ఏదో కొంత కొన్ని కొన్ని మేఘాలు ఉన్నాయి రావచ్చేమోనని, అంటే తక్కువ సంభావ్యత ఉంది. అప్పుడు ఏం చెప్తారు? It might rain today. చూసారా డిఫరెన్స్? ఎక్కువ సంభావ్యత, మీకు ఎక్కువగా తెలుసు జరుగుతుందని, అప్పుడు మే. తక్కువగా తెలుసు, తక్కువ సంభావ్యత, might. ఓకే, ఈ పాయింట్ మర్చిపోకండి. ఇప్పుడు సెంటెన్స్ ప్రాక్టీస్ చేద్దాము. It might rain tonight. ఈ రాత్రి వర్షం పడే అవకాశం ఉంది. ఓకే, అంతా తెలీదు, కొంచెం కొంచెమే తెలుసు కాబట్టి అప్పుడు might అంటాము. He he might call you later. అతను మీకు కాల్ చేయొచ్చు, కానీ నాకు మాత్రం షూరిటీ లేదు, కొంచెం కొంచెమే తెలుసు, అప్పుడు might చెప్తున్నాను. అంతేకాకుండా మైట్ని పాస్ట్ టెన్స్లో కూడా వాడతాము. అది నేను passive voice, active voice, direct and direct speech చెప్పేటప్పుడు ఆ పాస్ట్ టెన్స్లో ఎలా వాడతామనే విషయం అక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, ఇప్పుడు మాత్రం సంభావ్యత గురించే మనం నేర్చుకుందాం. She might join the meeting. ఆమె మీటింగ్లో జాయిన్ అయ్యే అవకాశం ఉంది, చేరే అవకాశం ఉంది, కానీ నాకు మాత్రం అంతగా ఎక్కువగా తెలీదు, కొంచెం కొంచెమే తెలుసు అనుకుంటున్నాను, రావచ్చు. ఓకే, ఆమె మీటింగ్లో చేరే అవకాశం ఉంది. Right, yeah, thank you so much for listening to the class. Can, could, may, might ని వాడేటప్పుడు ఎప్పుడు మిస్టేక్ చేయొద్దు. క్లాస్ నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరితో షేర్ చేయండి. Take care, bye.